సిద్ధు, అత్తమ్మ ఒక మాట అంటే 3 రోజులు అన్నం.
డోరే డోరే నాన్న, డోరేరా.
అమ్మా, అన్నమే మాట్లాడు. అన్నమే ఎటు పోతూ రాలేరు?
ఆనంద్.
ఎటు పోతూ రాలేరు?
ఏమోరా, మన అనిల్ మామయ్య లేడా? అనిల్ మామయ్య పెద్ద మనిషితోటి ఫోన్ చేయించిండు.
ఎందుకు?
ఎందుకు అన్నది చెప్తలేరు. మరి ఎందుకు, ఏం కారణం ఏంటంటే చెప్తలేడు. మీరైతే రారి, మాట ఉన్నది, మీరు రారు అంటుండు. మాట ఉంటే మరి.
కొట్టినా ఏమన్నా?
ఏ, నేను దాన్ని ఏమన్నా ఒక మాటలో ఎప్పుడు కూడా దాన్ని ఒక షేర్ చేసుకోవాలి.
మరి అంజనాయుడు లేడా? పెద్ద మనిషి అంజనాయుడు ఫోన్ చేసిండు. ఏదైనా మాట ఉంటే వీళ్ళ అత్తమామ ఫోన్ చేసి మరి అక్క బావ ఇట్లాంటి విషయం ఉన్నది రాండ్రి అని చెప్పాలి కదా. మరి పండుగనేమన్నా పండుగ అంటే ఏం పండుగ లేదు అంటుండు అని ఫోన్ చేసిండు.
సరే, పోతే పోయారు కానీ కొంచెం గొడవ పెట్టుకోకు.
నాన్న మటన్ కూర తీసుకొచ్చిండు. ఎంతకైనా మంచి కడుపు నిండా తినిపోదాం రా. వాళ్ళు ఏమంటారో ఏమో.
తలకి వస్తుంది నాకు, ఎందుకు గురిపిస్తున్నావు అమ్మ?
సిద్ధు, అత్తమ్మ ఒక మాట అంటే 3 రోజులు అన్నం తినవు. అక్కడ ఎవరైనా నిన్ను ఏమన్నా అంటే నువ్వు తింటావా?
వారం తిన.
తినిపో.
వారం తిని ఏం చేస్తాం మరి? అన్నం లేకుండా ఏం కదా, నాకు అరటి పళ్ళు ఉండాలి.
అట్లెందుకు?
ఏం చేస్తాం?
గింతనైనా తినిపోవాలి సిద్ధు.
అరే ఇప్పుడు పంచాయతీకి రమ్మన్నారు. ఇప్పుడు ఎంత టైం అయితే తెలియదు.
ఏమో అమ్మ, మామ ఎందుకు పిలిచిండో తెలియదు నాకు. పంచాయతీ అని మనం ఎట్లా అనుకుంటాం?
ఇక పెద్ద మనిషి పిలిచిందంటే కారణం ఏముంటుందిరా?
పెద్ద మనిషి దేనికి పిలిచిందో మనకే తెలుసు.
ఒక పెద్ద మనిషి పిలిస్తేనే కదా, పంచాయతీ అంటేనే పెద్ద మనుషులు పిలుతారు. ఏమైనా పండుగ అంటే ఇంట్లో పిలుతారు.
సమీర అడుగు అమ్మ, పో, ఏమంత అడుగు పో.
ఇదేం చేస్తుంది ముందర? దీన్ని అందుకోవాలి. సమీనా, ఏం చేస్తున్నావు?
రెడీ అవుతున్నా.
రెడీ అవుతున్నావా? నేను ఏమన్నా పండుగ పిలుస్తారు అనుకున్నావు మీ అమ్మ నాన్నలు?
అత్తమ్మ అంటే రెడీ కావద్దా? పిస పిస పోమంటావా?
మనల్ని పంచాయతీకి పిలిసిరే, పంచాయతీకి పిలిసిర్రు.
అత్తమ్మ నేను ఎటు పోయినా రెడీ అవుతాను తెలుసు కదా అత్తమ్మ.
అయితే నీకేం బాధ? నువ్వు పోయేది పుట్టింటికి, మాకు లేదు కదా ఆడ పుట్టిల్లు. ఇది పెద్ద మనిషితోటి ఫోన్ చేయించారు మరి అంటే అది పెద్ద పెద్ద పంచదే ఉన్నట్టున్నది. ఏం చెప్పినావు ఏర్పడుకుంటున్నావు? ఏం చెప్పినావు ఏర్పడుకుంటున్నావు?
అత్తమ్మ, నేను ఏం చెప్పలేను అసలు.
ఏం చెప్పండి? పెద్ద మనిషి ఎందుకు ఫోన్ చేస్తాడు మనకు చెప్పు.
ఏమో, నేనే షాకులు ఉన్న అత్తమ్మ, ఎందుకు పిలిచిండేమో తెలియదు.
నువ్వు చెప్తావే ఏర్పడుకుంటూ చెప్తావు, ఏర్పడుకుంటుంటావు. ఏదో ముట్టించినావు.
కాదు, అత్తమ్మ మామ ఎప్పుడైనా నాతో ప్రేమ మాట్లాడు, ఈసారి కోపం మీద మాట్లాడారు.
నాతో కూడా కోపంగానే మాట్లాడారు బావా.
ఏమన్నా ఉంటే చెప్పు సమీరా.
నేనేం చెప్తా, నాతో కూడా కోపంగానే మాట్లాడారు.
నీ మనసులో ఒకటి ఉన్నది బయట కూడా చెప్తున్నావు.
అయ్యో నిజం.
మరి నాకు కూడా అనిపిస్తుందమ్మా, అన్నకు వదినకు మాటలు లేవు కదా, మరి మన ఇద్దరు కూడా మాటలు లేకుండా కావాలని చూస్తున్నావా? మరి మన ఇద్దరు కూడా మాటలు లేకుండా కావాలని చూస్తున్నావా?
అత్తమ్మ చూడత్తమ్మ గట్లా అంటుండేంది బావ.
చూడత్తమ్మా నువ్వు అంటున్నావు, ఏర్పడకుండా ముట్టిస్తున్నావు, ఏర్పడకుండా ఉంటున్నావు. నువ్వు చెప్పదంటే మేము నమ్మం. నువ్వు ఏం చెప్పంది వాళ్ళు మాకు పెద్ద మనిషితోటి ఫోన్ ఎందుకు చేపిస్తారు చెప్పు? చెప్తేనే కదా.
నేనే షాకులు ఉన్న అత్తమ్మ చెప్తున్నా కదా. అత్తమ్మ నేనేం చెప్పలేను అత్తమ్మ అసలు. కాకపోతే మొన్న ఒక మాట చెప్పిన, రెండు మాటలు చెప్పిన మా అమ్మకి.
ఏమని చెప్పినావు?
మొన్న సిద్ధపడను కొట్టలేడా మొన్న? మొన్న సిద్ధపడను కొట్టలేడా మొన్న?
అంటే కొట్టినా తిట్టినా వెంటనే ముట్టిస్తావా?
మరి నేను తల్లిదండ్రులు కాకపోతే ఎవరికి చెప్పుకోవాలి అత్తమ్మ?
ఇప్పుడు అమ్మ నేను కొట్టింది పెళ్ళైన కాంచి ఒకటే ఒకసారి కొట్టిన, గది చెప్తారు ఎవరన్నా?
అంటే నాకు బాధ కలిగింది చెప్పుకున్నా, మా అమ్మ నాన్నకి చెప్పకపోతే ఎవరికి చెప్పుకోవాలి?
అంత గట్టి కొట్టినా? అంత గట్టి కొట్టినా?
కొట్టినవు.
ఇప్పుడు తల్లిదండ్రికి నువ్వు చెప్పుకున్నావు, మీ తల్లిదండ్రి మేము మంచిగానే ఉన్నాం. నువ్వు ఇప్పుడు కారణం నువ్వవుతావు ఇక. నువ్వు అటు వాళ్ళకి ఇష్టం పోసుడు, ఇక్కడ మాకు ఇష్టం పోసుడు, ఈ విషయాలన్నీ అక్కడ చెప్తున్నావు. వాళ్ళు మా మీద పగలు పెంచుకుంటారు.
ఇప్పుడు ఆ విషయానికి రమ్మంటారు అనుకుంటున్నావు అత్తమ్మ?
ఇక ఇంకేంటిది ఉంటుంది ఇక?
ఇప్పుడు ఇదే మాట చెప్పిన సిద్ధుబాబుతో.
ఇగో ఒక మాట చెప్పన్న సమీరా, ఇన్ని రోజులు నీ తల్లి తండ్రి మేము అందరం మంచిగా కలిసి ఉన్నాం. నువ్వు వచ్చిన కాంచెలే మా మీద పగ పట్టినట్టు కోపం మీద చూపిస్తుర్రు. ఇప్పుడు అర్థమైతలేదు అసలు కారణం వాళ్ళు తెలుసా? ఇంటి కోడన్లే ఇంటి విషయాలను తల్లిదండ్రికి ముట్టించే వారికి అంటే వాళ్ళు పగ పెంచుకుంటారు. పగ పెంచుకుని వాళ్ళు మేము ఇడిపోయి వాళ్ళ ఇంటికి వాళ్ళు పోకుండా చేస్తుర్రు ఇల్లులు.
అత్తమ్మ ఇవన్నీ అంటున్నావుగా, అడిగేనాక తెలుస్తుంది సరేనా?
బంద్ అవుతాయి కదా.
వదినే చెప్పురా, సెల్లకు బుద్ధి చెప్పురా.
అరా సిద్ధు
నేనేమన్నా ముందుకు నన్ను అట్లా అనకూరి బావా, నేనేమన్నా ముందుకు నన్ను అట్లా అనకూరి బావా.
అమ్మ మా అత్తమ్మ మా మామయ్య మంచోళ్ళు అమ్మ వాళ్ళని ఏమనకని అటు చెప్పాలి. ఇక్కడ మా అమ్మ మా నాన్న మంచోళ్ళు అత్తమ్మ వాళ్ళని ఏమనకని చెప్తే మాకు ప్రేమలు పెరిగితే అందరం కలిసి ఉంటాము. పండుగలు చేసుకున్నా పేరంటలు చేసుకున్నా కానీ సంతోషంగా ఉంటాం.
ఏమ్మ పోయ్యా, మనిద్దరం కూడా విడిపోయేటట్టున్నాం పోయ్యా, కూడా విడిపోయేటట్టున్నాం పోయ్యా.
అత్తమ్మ నేను చెప్పు రెండు ముచ్చట్లు చెప్పినా గింత పెద్ద అవుతుంది అనుకోలే అత్తమ్మ.
నువ్వు ఇన్ని రోజులు ముద్దుగా నిన్నేమని పిలిచినా చెప్పు?
చిట్టి అని పిలిచినావు.
సిట్టి, సమీరా, అమ్ములు, అమ్మ అని పిలిచిన. నువ్వు ఇట్లాంటి తాకట్ల మాటలు చెప్పినావు అనుకో, నిన్ను తాకట్ల దానని పిలుతా, నిన్ను తాకట్ల దానని పిలుతా. అక్కడ పెద్ద మనుషులు అందరు కూర్చుని పెట్టిండొచ్చు మీ నాన్న. నడిచేందిరా, రెడీ అయిపోదాం. పెద్ద మనిషి ఫోన్ చేస్తుండు. నువ్వు బాధపడకు, ఎందుకంటే మన మంచితనం తెలిసాక మనం ఓపిక పట్టాలి. ఆ తర్వాత వాళ్ళే తెలుసుకుంటారు మన మంచోళ్ళమో చెడ్డోళ్ళమో. ఒక మాట ఎదురుతా పడకు, కోపానికి రాకు. ఎంతకైనా మంచిది. రేపు నువ్వు పెద్ద ఎత్తున పంచ పెడుతుండో చిన్న ఎత్తున పెడుతుండు, ఒకవేళ దడవతోటి దడవట్టు కట్టకపోతే ఆడ మాట వస్తుంది. తీసుకురా ఒక 20,000 తీసుకురా.
సరే
పోదాం పోయి.
మొత్తం ఇదంతా కాదా సమీర వల్ల వస్తుంది గొడవ. ఏం చెప్పింది ఏమో. ఎట్లా నవ్వుతుంది నీకు? నాకైతే ఫుల్ టెన్షన్ అవుతుంది మా మామయ్య ఏమంటాడని.
నాకు కూడా అవుతుంది, ఎందుకంటే నాతో కూడా కోపంగా మాట్లాడింది కదా.
అబ్బో.
హాయ్.
అయ్యో ఇదోడు.
అంత బాగేనా? అయ్యో అమ్మలు.
దా.
అన్నయ్య అంత బాగేనా?
అంత బాగా.
Mummy daddy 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 daddy.
ఊరుతుంది.
చదను చదను
తాత తాత.
బాగేనా? అమ్ములు అంటే ఇవి, అమ్ములు అంటే ఇవి. అమ్మో ఇవి అయిపోయింది మొత్తానికి. దా, కాళ్ళు కడుక్కుంటున్నారు.
అమ్మో, సార్ సార్ సార్.
దా, వదిన, కాళ్ళు కడుక్కుంటుంది.
అయ్యో, అబ్బాయి.
కాదు, ఇప్పుడు మామయ్య పిలిచిండు, పెద్ద మనుషులు వచ్చే టైం అయింది అంటే పెద్ద మనుషులు ఇంకా రాలేరు, అత్తుర్రు ఏంది ఆయన.
ఏమో వస్తున్నట్టున్నారు.
కాదు, ఇప్పుడు ఏర్పడకుండా మీ తమ్ముడిని ఏమన్నా అరే అమ్మడు నువ్వేదే ఈ వీడియో ఏర్పడకుండా సరేనా?
ఓకే బావ, ఓకే ఓకే ఓకే.
ఏం పడుతుంది నువ్వే తెలకుండా వీడియో సరేనా?
ఓకే బావ.
పోతున్నా పిలుతురు బయట.
Okay okay.
మా అమ్మ గిట్ట అయితే కూర్చున్నారు, మా అమ్మ గిట్ట అక్కడ కూర్చున్నారు. ఓకే పెట్టు.
అల్లుడు కూర్చో, సమీరా కూర్చో,
సమీరా కూర్చో, అల్లుడు కూర్చో, కూర్చోండి.
అక్క కూర్చో, బావా కూర్చో.
అన్నయ్య కూర్చో, అన్నయ్య కూర్చో, వదిలే కూర్చోండి.
కూర్చో.
ఏంటిదమ్మా విశేషం?
ఏంటి విశేషం చెప్పాలా? మీరా?
సర్ప్రైజ్ చేస్తున్నా మీకు, సర్ప్రైజ్ చేస్తున్నా మీకు.
చూపిస్తున్నావు.
పెళ్ళిలా నీకేం ఇవ్వలేకపోయినా ఇప్పుడు నా బంగారు అసలు అల్లుడు దొరికింది నా బిడ్డకి, కాబట్టి నా ముద్దుగా మా అల్లుడు గిఫ్ట్ ఇవ్వాలని చెప్పేసి అనుకుంటున్నా.
ఈ బంగారం గిఫ్ట్గా బంగారం బంగారం అని అనుకున్నావు, అంతేనా?
అది
ఇదే విషయం.
మా అల్లునికి చైన్ వేయాలని చెప్పేసి కోరుతున్నా.
సూపర్.
ఉంగరం కూడా
మా ఉంగరం.
మీకన్నా మాకు ఆనందం ఏమున్నది ఇంకా, అంతే కదా.
ఇటు బాక్స్ ఇటు పెట్టు.
మీరు సంతోషం ఉంటే మాకు సంతోషం.
మంచిది. సూపర్.
సమీరా గిఫ్ట్
డాడేమో అల్లుడికి అన్నీ వేసిండు, మరి నాకేమి?
నీకు ఉన్నాయి తీసుకొస్తామ్మా, నీకన్నా ఎక్కువ ఏమున్నది తీసుకు ఉన్నాయి, సరేనా? తీసుకొస్తా. చూడు, ఇవి వేపించిన చేతికి ఉంగరాలు. ఉంగరాలు అంటారా?
ఎంత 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 పాపకి ఎంత?
పాపకా? పాపకు తులము, అర్ధ తులం అవుతుంది.
కమ్మలు పెట్టుకో, పెట్టద్దమ్మా.
పెట్టానా?
నీ చేతులు పెట్టేసి
సరే అల్లుడు, ఓకే.
బంగారు కమ్మలు
బాగున్నాయా?
సూపర్. అవన్నీ పెడదాం పెడదాం.
ఎట్లున్నాయి?
సూపర్. So cute.
బాగున్నాయా?
అత్తమ్మ పెట్టిన కమ్మలు కలర్ నచ్చేసినాయి. మరి మా మామ పెట్టిన సైన్ మంచిగా ఉందా?
పాపకు పాపకు సూపర్ ఉన్నది ఇదైతే. ఇంకా
నాకు రెండు, నీకు నాకు ఉంగరం.
ఎందుకు పాపకి ఏపియలేరా?
వేయించిన నా మనవరాలికి
ఇది వేయించడం.
చూడండి,
అమ్మ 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 పట్టి చేపించి నీకు ఆగవా?
పట్టీసుగా వేయించాను. చూడు చూడు,
ఎంత షాక్ ఇచ్చినావు బాను, ఎలా వస్తుంది ఫోన్ చేయించిన ఏదో అనుకున్నాం.
మీరు
మరి బావా మీరు ఎప్పుడు ఫోన్ చేసినా కానీ మాకు షాప్ ఉంది అది ఉందని చెప్పేసి ఎప్పుడు మాకు టైం ఇస్తలేదు, ఎప్పుడు వస్తలేదు. అందుకొరకు ఒక పెద్ద మనిషితో ఫోన్ చేయించి మాట్లాడి చేసి మీకు ఒక సర్ప్రైజ్ చేయాలని చెప్పేసి పిలిపించిన.
అబ్బా
బాగా షాక్ అయింది.
మేమేమనుకున్నా తెలుసా, మాకు నిన్నటి కాంచెలు మనసులో మాట లేదు. మరి మా తమ్ముడు ఫోన్ చేసి డైరెక్ట్ మాకే ఫోన్ చేసి చెప్పాలి కానీ ఏ విషయం అన్నది పెద్ద మనిషితోటి ఫోన్ చేయించి రమ్మను లేనిది ఇదేమో కాతున్నది. సమీరా నిన్నేమన్నా అన్నమాయే, మరి ఏమన్నా పంచాయతీ గిట్ల పెడుతున్నాం, మరి బాబుకు మీ అమ్మకు ఏమన్నా చెప్పినావా మా గురించి, మేమైతే ఏమనలేము అంటే నేనేం చెప్పాలి అత్తమ్మ, రెండు విషయాలు చెప్పినాను.
మరి మరి అల్లుడు ఏమన్నా టార్చర్ పెట్టిండా?
కానీ ఎందుకు పెద్ద మనిషి ఫోన్ చేసిండు, ఏదో పంచాయతీ ఉన్నట్టున్నది ఇక అని బావ పైసలు తీసుకొని వచ్చిండు.
అయితే ఏమనలేదు డైరెక్ట్ పెద్ద మనుషులు ఫోన్ చేపించాడు, ఏదో కారణం ఉంటుంది చేపిస్తాడు ఆయన, లేకపోతే మనకి ఫోన్ చేసి చెప్తుండే కదా. ఇదేదో పంచదే ఉన్నట్టున్నది ఇక. ఎట్లా అంటే ఎట్లా నిన్న కాంచి మనసులో అన్నమే తినలేడు బావ.
అంతేనా?
ఎందుకు ఏంది మరి పెద్ద ఫోన్ చేయించే అని.
అదే ఎప్పుడు రమ్మన్నా నాకు పని ఉంది, ఆ పని ఉంది, ఈ పని ఉంది, అక్కడ షాప్ ఉంది, అది ఇది, వెళ్ళడానికి నాకు చాలా ఇబ్బంది అవుతుంది బావ అన్నావు కాబట్టి ఈ రకంగా చేస్తే వస్తారని చెప్పేసి మేము దాంతో ఫోన్ మాట్లాడి
అట్లా అంటే రానంటే
ఓ.
ఎంతైనా కానీ నువ్వు గ్రేటే మరి.
అసలు అంతేనా?
అంతేనే, ఆయన సుఖం మాకు అంతే కదా.
మీరు వచ్చిరంటే మాకు పండుగ లెక్క అనిపించింది. అందుకొరకే నా అల్లుడు, నా మనవరాలు,
ఓకే ఓకే.
మాకు సంతోషం అనే మాకు అనుకున్నాం అంతే, ఆశ ఉన్నదని.
అక్క, బావ, మా మరదలు అందరూ వచ్చి కూర్చున్నాం కాబట్టి హ్యాపీ ఉన్నది. మంచిగా అన్ని రకాల తిని టైం మంచిగా ఎంజాయ్ చేస్తూ.
ఓకే.
ఇంత మీరు ఇంత పెద్దగా ఆలోచించి మీ మనసులో ఇది ఉన్నది మాకు తెలియదు ఇక. మేము ఒక రోకులు వచ్చినాం, మేము మా ఆలోచన అంతా బాధనే ఇక.
మేమే ఏ ఆలోచన
దాకా అదే బాధ.
ఇక మా బుజ్జి అని చూడాలని చెప్పేసి అనిపించింది. మా బంగారం, మా మనవరాలు బంగారం చూడాలని అనిపించేసి ఇదంతా డ్రామా, ఇదంతా డ్రామా.
అందరూ మా అందరిని చూడాలనిపించింది కాబట్టి
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఓకే ఓకే.
మీరిద్దరు ఇద్దరు పడే చేసిరు ఇదంతా.
మీ ఇద్దరు డిసైడ్ చేసుకునే ఇది స్కాన్ చేసినాం అంతే.
అంతే.
చూస్తే ఏం తెలియనట్టే ఉన్నారు కానీ మాకన్నా పెద్దది మీ మైండ్ మరి.
మరి అంతే.
చూసినావా మీ చెల్లె చూసినావా ఎంత సాకిచ్చిందా?
సంతోషం.
మరి మీ మామయ్య నీకు చెప్పకుండా ఇంత పెద్ద సైను మెడలేసిండు కదా, నీకు ఏమనిపించలేదా? ఎంత షాకులు ఉన్నావా మరి సంతోషంలో?
నేను అదే షాక్లో ఉన్నా, నాకు ఇంత పెద్ద గిఫ్ట్ ఇస్తా నేను ఊహించలేమ్మా. ఇగో ఇది ఏడు ఊహించిన మీరు అన్నదానికి, సమీర్ అన్నదానికి నాకు మైండ్ వేరే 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 అయిపోయి వేరేలో ఉన్నా. నాకు ఇంత పెద్ద షాక్ ఇస్తా అనుకుంటున్నా.
సరే సరే.
నిజంగా మామయ్య దగ్గరికి మామయ్య రాసింది
అది తీసుకురా అక్షంతలు.
జన్మల మర్చిపోయిన గిఫ్ట్ ఇది మామయ్య.
ఇంకో గిఫ్ట్ ఇయ్యలేడా మరి? నన్ను ఇచ్చి ఇంకో గిఫ్ట్ ఇయ్యలే?
నువ్వు చెప్పుకుంటున్నావా?
తెచ్చలే కదా.
నాకు
అవో నన్ను ఇచ్చి నీకు ఇంకో గిఫ్ట్ ఇయ్యలేడా మా డాడీ?
ఏదో నాకు ఇదే పెద్ద గొప్ప గిఫ్ట్.
ఫస్ట్ పెద్ద గిఫ్ట్ ఇది, సెకండ్ గిఫ్ట్ అది.
అది
వామ్మో.
కరెక్టే మరి.
మాట. ఆయన ముందే గాడల బిడ్డ. ఆయన కంటికి రెప్పలా కాపాడుకునే బిడ్డని లేపుకపోయినావు. ఆ కొన్ని రోజులు మామయ్య మనసు అంత లేని రోజులు గడిపిండ్రు పాపం.
నిజమే, అదే వేరే వాళ్ళ ఊరుకుంది నాకు దగ్గర మామయ్య కాబట్టి నా దగ్గర తీసి.
అయినా కానీ సమీరని హాస్టల్ వేసిండు. మంచి చదువుకోలే బిడ్డ, గొప్ప చదువుకొని పెద్ద డాక్టర్ అమ్మ కావాలని డాక్టరే చదివించిండు. కానీ సిద్ధు ఊరుకోలేడు. అతనికి కనీసం 10 కూడా ఏళ్ళు రాకముందుకే ఆ సిద్ధు హాస్టల్ నుంచి లేకపోయింది. ఇక అనిలు మా మరదలు అయితే ఫుల్ సాకులు ఉన్నారు. ఆ చిన్న పిల్ల అయితే అలాంటి ఆలోచన రాలేదు పాపం. అది సిద్ధు బలవంతం చేసింది. ఎందుకంటే అదొక పెద్ద మ్యాటరు. మళ్ళీ ఒకసారి మీకు అవన్నీ వివరంగా చెప్తా కానీ చెప్తే ఓడదు, అది పెద్ద కథ అది.
అయ్యో, నా బిడ్డని ఇచ్చుడే కోట్ల ఆస్తి చాలదా? కోట్ల ఆస్తి చాలదా?
పంపండి, పంపండి.
అమ్ములు అమ్ములు అమ్మటావు చూడు.
అయిపోయింది.
ఏ శాంత.
ఇంటికి పోతుందని మళ్ళీ ఏడుస్తుంది. కొత్త పెళ్ళైనట్టు చేస్తుంది మా అత్తమ్మ చూడు.
అమ్మ, అమ్మతో.
సరే, ఫోన్.
ఏయ్.
ఫోన్ నీకు ఉన్నది నేను.
అమ్మతో తీయమనరా.
నన్ను కలుసుకున్నావు.
ఫోటో దింపు మా ఇద్దరు. ఏడకమ్మ. ఫోటో దింపు మా ఇద్దరు. ఏడకమ్మ.
ఏందిరా ఇది?
ఇదేది చెప్తుంది పక్క.
కదన్ ముద్ది ఇవ్వ, తాతయ్య బాధపడుతుంది. ముద్ది, ముద్ది.
పోతున్నాం.
బాబురా.
పోతున్నాం. మరి ఎక్కవా? కారు ఎక్కవా? ఎక్కవా? పప్పి, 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 పప్పి.
ఇంకొక జన్మంటూ
పోతున్నాం, పోతున్నాం.
ఖుషి తోటలో గులాబీ.
ఓ కొరికిండు.
ఆయన నవ్వుతుంది పాపం.
అత్తమ్మ దగ్గర దగ్గర.
ఏయ్, డోరేయ్. డోరేయ్, డోరేయ్ నాన్న. డోరేరా.
చూసి, డోరేసి మళ్ళీ.
డోరే.
ఏదో జరుగుతుంది అనుకున్నాం, కానీ అనుకున్నది ఒకటి అయింది ఒకటి. అక్కడ చూసి మా మామయ్యని చూసి మా అత్తమ్మని చూసి గుండెలు దొరకపోయినాయి. వాళ్ళు గింత ప్రేమగా నాకు ఇంత పెద్ద చైన్ పెడతారు అనుకోలే, ఉంగరం పెడతారు అనుకోలే, అండ్ సమీరకు కమ్మలు చేపిస్తారు అనుకోలే. కానీ ఒక్కటేసారి వాళ్ళు ఇచ్చిన సర్ప్రైజ్కు నాకు చాలా అంటే చాలా ఆనంద బాష్పాలు కలిగినాయి అండ్ ఏడుపు వచ్చింది. ఆల్రెడీ నా కళ్ళలో కూడా దుఃఖం తిరుగుతుంది ఫ్రెండ్స్, నా కళ్ళలో కూడా దుఃఖం తిరుగుతుంది ఫ్రెండ్స్. చాలా అంటే మా అత్తమ్మ మామ పిలిచినందుకు ఎంతో బాధపడతా ఏదో అంటారు అనుకున్నా, కానీ చాలా నన్ను మా వాళ్ళని కూడా చాలా బాగా అరుచుకున్నారు. మార్నింగ్ పోయినాం కానీ ఇప్పుడు ఆల్రెడీ టైం ఈవినింగ్ 6-7 అవుతుంది. ఇప్పటి వరకు చాలా అంటే చాలా హ్యాపీ చూసుకున్నారు. ఫస్ట్ మేము లేచిపోయినప్పుడు అయితే మా మీద మా మామయ్య అత్తమ్మ కోపం పెంచుకున్నారు. ఇక ఇప్పుడు వచ్చేసి దేవుడు ఇచ్చిన దయ వల్ల మాకు ఒక బాబు పాప సంతోషంగా దేవుడు ఇచ్చేసిండు. ఇచ్చిన తర్వాత ఇన్ని రోజులకు మా మామయ్య నాతోటి హ్యాపీగా మాట్లాడిండు. సమీర కమ్మలు చూసిరు కదా ఫ్రెండ్స్, సమీర కమ్మలు ఆయన నాకు చైను. ఇక నా కళ్ళకి ఇంకా నీళ్ళు తిరుగుతుంది, ఎందుకంటే ఇక అసలు మా అత్తమ్మ మామ అందరికి దొరకడానికి మనస్ఫూర్తి కోరుకుంటున్నా friends. Please like share subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మనోళ్ళు అక్కడ వెయిటింగ్ చేస్తారు, అమ్మ నాన్న. వెళ్తున్నాం, బాయ్.